రామలక్ష్మి ఎగ్జామ్స్ కోసం చదువుకుంటూ ఉంటే రామలక్ష్మి చదువుకోకూడదని ప్రమీల కరెంటు పోయేలా చేస్తుంది. అయ్యో సార్ కరెంటు పోయింది ఇప్పుడు ఎలా అని రామలక్ష్మి అడగటంతో ఇలా రా రామా అంటూ రామలక్ష్మిని ఆరు బయటికి తీసుకువచ్చి బైక్ని స్టార్ట్ చేసి ఆ లైట్ పడేలా చేస్తాడు. సార్ సౌండ్ వస్తుంటే నేను ఎలా చదివేది సార్, డిస్టర్బెన్స్ కదా అని రామలక్ష్మి అంటుంది. దాంతో శౌర్య తనకు తాతల కాలం నుండి వంశపారంపర్యంగా వస్తున్న సైకిల్ని గిఫ్ట్గా దాచుకొని ఉంటాడు. ఆ సైకిల్ని వెలిగించి ఆ సైకిల్కున్న లైటు వెలుతురులో రామలక్ష్మి చదువుకునేలా చేస్తారు. తర్వాత పద్మ డాక్టర్కి మంత్రసాని వేషం వేసి తీసుకువచ్చి ఆజిని చెక్ చేయమని చెప్తూ ఉంటుంది. అప్పుడే ఆవిడ్ని లోపలికి తీసుకువస్తూ ఉంటే ఎవరు ఈవిడ అని జానకి ప్రశ్నిస్తూ ఉంటుంది. అంటే ఆజికి జ్వరంగా ఉంది కదక్కా, అందుకే వదిన ఈ మంత్రసానిని తీసుకువచ్చింది, గాలేమైనా సోకిందేమో, ఏమైనా వైద్యం చేస్తుంది కదా అని పార్వతి చెప్తుంది. సరే రండి రండి అని జానకి అంటుంది. వెళ్ళు వెళ్ళు చెప్పింది గుర్తుంది కదా అని పద్మ పార్వతి చెప్పి మంత్రసాని వేషంలో ఉన్న ఆ డాక్టర్ని ఆజి గదిలోకి పంపిస్తారు. పడుకోమ్మా పడుకో, నీకు జ్వరం వచ్చిందంట కదా, నీకు గాలేమైనా సోకిందేమో నేను చెక్ చేస్తాను అని ఆజిని బలవంతంగా పడుకోబెట్టి ఆవిడ చేతులకి గ్లోజులు వేసుకుంటూ ఉంటుంది. ఇదంతా గమనించేసిన ఆజ, మీరు డాక్టర్ కదా, నిజం చెప్పండి, మీరు కనుక అబద్ధం చెప్తే ఇప్పుడే నేను పోలీసుల్ని పిలిపిస్తాను, మిమ్మల్ని అరెస్ట్ చేయిస్తాను, మీరు నిజంగా డాక్టరే కదా అని ఆజ నిలదీయటంతో, అవును నేను డాక్టర్నే, మీ అత్తయ్య గారే నన్ను ఇలా పంపించారు, నువ్వు కన్యవో కాదో తెలుసుకోవటానికి నిన్ను చెక్ చేయమని చెప్పారు అని ఆవిడ చెప్తుంది. దాంతో ఆజ షాకింగ్గా వింటూ ఉంటుంది. ఆవిడ బయటికి రాగానే ఏంటి చెక్ చేసావా, అది కన్యనేనా అని పద్మ పార్వతి అడుగుతూ ఉంటే, మీకు మీ పనికి ఒక దండం, నన్నెప్పుడూ కూడా ఇలాంటి పనులకి పిలవకండి అని ఆవిడ వెళ్ళిపోతుంది. అయ్యో ఏంటి ఈవిడ ఇలా మాట్లాడి వెళ్తుంది అని పద్మ పార్వతి వెనక్కి తిరిగి చూడగానే అక్కడ జానకి ఉంటుంది. అది వదినా వదినా అని ఇద్దరు నసుగుతూ ఉంటారు. అప్పుడే ఆజ అక్కడికి వచ్చి, పెద్దమ్మ వీళ్ళేం చేశారో తెలుసా అని ఆజ ఏడుస్తూ ఉంటే, తెలుసమ్మా నేను కూడా ఇప్పుడే విన్నాను అని జానకి పద్మ వైపు కోపంతో రగిలిపోతూ చూస్తూ ఉంటుంది. నా నమ్మకాన్ని మీరు నమ్మనప్పుడు ఇలా చెక్ చేస్తే తేలిపోతుంది కదా, అయినా మూడు నెలల తర్వాతైనా నా కొడుకు దీన్ని ముట్టుకోవాలి కదా అని పద్మ అంటుంది. వెంటనే జానకి పద్మ చెంప పగలగొడుతుంది.